ఇప్పటి వరకు War 2లో ప్రధాన విలన్ ఎవరో రహస్యంగానే ఉంచిన యష్రాజ్ ఫిల్మ్స్ ఒక మిస్టరీని ఇక తెరపైకి తెచ్చింది. అదేంటంటే యానిమల్ సినిమా ఒక్కటితో రాత్రికి రాత్రి మాస్ క్రేజ్ సాధించిన బాబీ డియోల్ ఈసారి జూనియర్ NTR హృతిక్ రోషన్లకు హై వోల్టేజ్ విలన్గా రానున్నాడు. మొన్న జరిగిన ఈవెంట్లో బాబీ డియోల్ మాట్లాడుతూ, ఇంత భారీ స్థాయిలో అంత పెద్ద ఫ్రాంచైజీలో ఇలాంటి అరంగేట్రం నాకు మొదటిసారి. YRF spy యూనివర్స్లోకి అడుగుపెట్టడం చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని చెప్పారు. డైరెక్టర్ అయాన్ ముఖర్జీ బాబీ పాత్రను అత్యంత జాగ్రత్తగా డీటెయిలింగ్తో డిజైన్ చేశారని, తెరపై అతని ప్రెజెన్స్ చాలా పవర్ఫుల్గా ఉంటుందని బృందం చెబుతోంది. షూటింగ్ సమయంలో ఒక దశలో ఇద్దరిలో ఒక హీరోకు నెగిటివ్ షేడ్ ఉంటుందని పుకార్లు వినిపించాయి. కానీ యూనిట్ ఇప్పుడు ఆ వార్తలపై క్లారిటీ ఇచ్చింది. ఇద్దరు హీరోలు పాజిటివ్ పాత్రలే, కానీ వారిని కలిపే ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉందని, అది సినిమాలోనే ఆడియన్స్ను సర్ప్రైజ్ చేస్తుందని చెప్పింది. టైగర్ 3లో ఇమ్రాన్ హష్మీని స్పై యూనివర్స్లోకి తీసుకొచ్చిన వైఆర్ఎఫ్ ఇప్పుడు బాబీ డియోల్ని విలన్గా జోడించడం ద్వారా ఈ ఫ్రాంచైజీ స్కేల్ను మరింత పెంచింది. ఆగస్టు 14న విడుదల కాబోయే War 2కి అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయిపోయాయి. నిన్న జరిగిన భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ సినిమా హైప్ను మరో లెవెల్కి తీసుకెళ్లింది. మొదట్లో ప్రమోషన్స్ కొంచెం స్లోగా ఉన్నా ఇప్పుడు మాత్రం కియారా అద్వానీ గ్లామర్, బాబీ డియోల్ మ్యాన్సింగ్ ప్రెజెన్స్, అలాగే హై ఆక్టేన్ యాక్షన్, అలాగే జూనియర్ NTR Hrithik Roshan క్లాష్ వల్ల బజ్ పీక్కి చేరుకుంది. మొదట్లో ప్రమోషన్స్ కొంచెం డల్గా ఉన్నాయన్న భావన ఉన్నా అభిమానులు కూడా నిన్నటి ఈవెంట్ తర్వాత కాన్ఫిడెంట్గా ఉన్నారు. హృతిక్ NTR ఇద్దరు స్టేజ్ పై ఫైరీ మూమెంట్స్తో ఆడియన్స్ను ఎగ్జైట్ చేశారు. ఇక ఇప్పుడు ఇండస్ట్రీ అంతా బాక్స్ ఆఫీస్ వర్డిక్ట్ కోసం ఇంకో 4 రోజులు ఆతృతగా ఎదురుచూస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.